హలో అండి అందరికీ నమస్తే ముందుగా నా సబ్స్క్రైబర్లందరికీ కృతజ్ఞతలు ఈరోజు మనం అనన్య గారు రచించిన సారీ చెప్పాలని అనే కథను గురించి విందాం ఇంకోసారి దాన్ని చూడొచ్చు కదా అని ఆ పెద్దఐనా అన్న మాటలే రాజేష్ చెవుల్లో ధ్వనిస్తూ ఉన్నాయి బైక్ నడుపుతున్నాడు కానీ చుట్టూ నడుస్తున్న వాహనాల వృధా హారన్లు ఇవేమీ తనకు వినిపించట్లేదు ఆ పెద్దాయని గుర్తొస్తున్నారు ఈ మధ్య రాజేష్కి ఆఫీస్లో పని ఎక్కువయ్యింది ఆ విసుగంతా తన మీదే చూపిస్తున్నాడని అతని భార్య ఆరోపిస్తూనే ఉంది పేరుకి ఏరియా హెడ్డే అయినా చెప్పుకోవడానికి ఖర్చు చేయడానికి జీతం బాగానే అందుతున్నా చేసే ఉద్యోగం మార్కెటింగ్ రంగంలో అవ్వడం వల్ల కాల్లో తిరగడానికి ఒకటి రెండు గంటలు పడుతుందని బైక్ మీదే గంటల కొద్దీ గడపడం వల్ల నడుము మణికట్టు నొప్పులు రావడం దుమ్ము ధూళి వల్ల దగ్గులు తలనొప్పులు జుట్టు ఊడడం ఒకటేమిటి ఎన్నైనా వస్తున్నాయి ఇబ్బందులు ఈ అతనికి తోడు ఉద్యోగంలో టార్గెట్లు శారీరకంగా మానసికంగా ఒత్తిడి ఎక్కువైపోతూ పెళ్ళాం బిడ్డలతో గడపడమే లేదు సరికదా మాట్లాడే నాలుగు మాటల్లోనూ విసుగు చిరాకు ఉంటున్నాయి నిత్య చెప్పడమే కాదు తనకీ తెలుస్తోంది కానీ ఎంత వద్దనుకున్నా ఈ కోపం విసుగు ఇంకా ఇంకా ఎక్కువ అవుతున్నాయి ఉదయం అదే జరిగింది చిన్న విషయానికి ఇంట్లో చిలికి చిలికి గాలివాన్ అయ్యింది తన పై స్థాయి మేనేజర్ ఒక అతను ఊళ్ళోకి వస్తున్నానని కబురు పెట్టాడు అతనికి పిల్లనిచ్చిన మామగారు ఏదో సర్జరీ కోసం ఈ ఊళ్ళో ఆసుపత్రిలో చేరారని ఆయన్ని చూడటానికి వస్తున్నానని రాజేష్ కూడా అక్కడికే వస్తే ప్రాజెక్టు విషయాలు అక్కడే చర్చించవచ్చని చెప్పాడు అసలే టార్గెట్లో అవ్వడానికి టైం తక్కువ ఉందని టెన్షన్లో ఉంటే అతన్ని కలవడానికి రోజంతా వృధా అయిపోతే ఎలా పైగా ఆసుపత్రి ఊరికి ఆ చివరణ ఉంది రాను పోను నాలుగు గంటలు పోతాయి ఇక అక్కడ చర్చలంటే ఇంకో నాలుగైదు గంటలు పట్టేస్తాయి కానీ ఇప్పుడు రాను అని అనలేని పరిస్థితి ఇంకో నెలలో రివ్యూ మీటింగులు ఉంటాయి ఈ బాస్ ఇచ్చే రివ్యూని బట్టి రాజేష్కి జీతం పెరుగుతుంది ఇలాంటి సమయంలో అతనితో రాలేనని చెప్పడం రిస్కే దాంతో చేసేది ఏం లేక వెళ్దామని నిర్ణయించుకున్నాడు ఉదయమే బయలుదేరుతానని నిత్యకు చెప్పాడు ఉదయం పిల్లవాడిని స్కూల్కి సిద్ధం చేస్తూ ఇడ్లీలు చేసి పెట్టింది పచ్చళ్ళలో ఉప్పు వేయలేదని కేకలేశాడు అయ్యో ఇంకా వేయలేదు అప్పుడే వడ్డించేసుకున్నావా అంది అప్పుడేనా ఏడింటికి బయలుదేరాలి అని ముందే చెప్పాను కదా అన్నాడు చంటిగాడికి స్నానం చేయించడానికి వెళ్ళాను ఇదిగో వస్తున్నా ఒక్క నిమిషం అంది చట్నీ అంతా చేసిందనివి ఉప్పు వేయడానికి ముహూర్తం కుదరలేదా తమరికి అని విసుక్కున్నాడు వాడు బాత్రూమ్కి వెళ్ళాడు అందుకే వెళ్ళాను వచ్చి వేద్దామనుకున్నాను ఈలోపే నువ్వు వచ్చేసావు అంది అంటే నేను రావడమే తప్పంటావు పోనీ మళ్ళీ గదిలోకి వెళ్ళి ఒక అరగంట సేపు అద్దం ముందు నుంచి రానా అని మళ్ళీ చిరుబురులాడాడు ఇదిగో వచ్చేసా ఆ ప్లేట్ పక్కకి పెట్టేసే ఇదిగో ఉప్పు వేసిన చట్నీ ఈ ప్లేట్లో తిను అని ఇంకో ప్లేటు అందించి అందులోకి ఇడ్లీలను మార్చింది ఇప్పుడు ఆ పచ్చడి ఏం చేస్తావు పడేస్తావా అన్నాడు పడేయిన్లే అంది డబ్బులు ఎక్కువైపోయాయి నీకు సంపాదించేవాడికి తెలుస్తుంది బాధ అన్నాడు పడేయను మహాప్రభో నీకు టైం అవుతోంది కదా బయలుదేరు అంది అంటే నోరు మూసుకో అంటున్నావు అంతే కదా కాదు నిజంగానే టైం అవుతోంది కదా ఇబ్బంది పడతావని మొగుడితో తప్ప అందరితోనూ సవ్యంగానే మాట్లాడతావు నా కర్మ ఇప్పుడు నేనేమన్నాను ఏమీ అనలేదు నాకే ఊసిపోక అరుస్తున్నాను సరే వాడికి టైం అవుతుంది స్నానం చేయించాలి నువ్వు తినేసాక ఈ కాఫీ తాగి తలుపు దగ్గరికి వేసి వెళ్ళిపో వేస్తానులే మీ ఇంట్లో లాగా వదిలేసి వెళ్ళను ఏంటి ఏమన్నావు ఏం లేదు అంత ధైర్యమా లేదు అది కావాలి ఇది కావాలి అని పోరు పెట్టే పెళ్ళం దొరికితే బాగుండేది నీకు అడగట్లేదు కదా అందుకే ఇంకా లోకు అయ్యాను పెళ్ళైన కొత్తల్లోనే బాగుండేది వస్తూ వస్తూ మల్లెపూలు పానీపూరీలో చెరుకు రసమో ఏదో ఒకటి తెచ్చేవాడివి ఇప్పుడు ఇంటికి రావడం అంటేనే బాధ అయిపోయింది నీకు అయినా ఏనాడు ఏమీ అడగకుండా సహకరిస్తుంటే నాకు మిగిలేది ఇది ఏదో ఒకటి చెయ్యి పొద్దున్నే ఈ డిస్కషన్లు నా వల్ల కాదు ఈ టెన్షన్లన్నీ చూపించడానికి నేనే దొరికాను నువ్వు కూడా అందరితోనూ బాగానే మాట్లాడతావు నా విషయానికి వచ్చేసరికి కారాలు మిరియాలు నోరుతావు పెళ్ళామంటే మొగుళ్ళందరికీ లోకివే నువ్వు కూడా మగవాళ్ళందరినీ ఒక తాటికే కట్టి మాట్లాడుతున్నావు కదా పానీపూరి కావాలంటే నువ్వు కొనుక్కుని తినొచ్చు నన్ను ఇలా దెప్పక్కర్లేదు ఎంతసేపు నీ గురించే నువ్వు ఆలోచిస్తావు నాకేం చేస్తున్నావు ఈ కాఫీ కూడా వేడిగా లేదు చలిలో ఇరవై కిలోమీటర్లు బైక్ మీద వెళ్ళాలి వేడి కాఫీ తాగే యోగం కూడా లేదు నాకు ఇంకొక అరగంట నా మీద అరువు అప్పుడు కాఫీ వేడిగా ఉంటుంది మరి నాకు కావలసింది పానీపూరి కాదు అది తెచ్చిచ్చే నీ ప్రేమ ఆదరణ అది అర్థం చేసుకో ఛీ చెప్పినా నన్ను అర్థం చేసుకోదు పైగా నేనే తను అర్థం చేసుకోవాలట బయటికి వెళ్ళే మొగుడ్ని చిరునవ్వుతో పంపించడం ఎప్పటికి వస్తుందో అయినా నిన్ను అని ఏం లాభం ఎవరినించో వచ్చిన పోలికలు రాజేష్ అంటే నన్నను మా అమ్మ నాన్నొద్దని చాలాసార్లు చెప్పాను నాకు చిరునవ్వు నవ్వాలనే ఉంది ఇలా ఉండడం ఇష్టం కాదు నా మీద పొద్దున్నే అలా అరుస్తుంటే ఎలా నవ్వమంటావు అంది నిత్య కన్నీళ్లు పెట్టుకుంటూ మాట్లాడితే అయ్యేడు పొగటి అంటూ కాఫీ తాకుండానే విసురుగా బయటకు వెళ్ళి బైక్ స్టార్ట్ చేసి రోడ్డున పడ్డాడు రాజేష్ చెవిలో ఎఫ్ఎంలో పాటలు పెట్టుకుని వింటూ ఇరవై కిలోమీటర్లు నగర వాహన సముద్రాన్ని ఈది వెళ్ళేసరికి కాస్త మూడ్ మారింది రాజేష్కి హాస్పిటల్లో రాజేష్ బాస్ సత్యని కలిశాడు ఐసీయూలో అతని మామగారిని ఒకసారి పలకరించి ఐసీయూ వెయిటింగ్ ఏరియాలో మూలనున్న రెండు కుర్చీలు చూసుకుని కూర్చున్నారు ఇద్దరు సత్య తన భావ నేను కాసేపు ఇక్కడ ఉంటాను కదా ఒకసారి నువ్వు ఇంటికి వెళ్ళిరా అని పంపించాడు కాసేపు ఆఫీస్ విషయాలు చర్చించుకున్నాక క్యాంటీన్లో బిస్కెట్లు టీ లాగించి మామూలుగా రాజకీయాలు షేర్ మార్కెట్ల కబుర్లు చెప్పుకుంటున్నారు ఇద్దరు రెండు కుర్చీలే అమతలు కూర్చున్న ఒక వృద్ధుడిని ఇంతవరకు వాళ్ళు గమనించలేదు ఆయనే రాజేష్ని పిలిచి బాబు ఇక్కడ ఫోన్ ఛార్జింగ్ పెట్టాను నా బ్యాగ్ ఇక్కడ ఉంది ఐసీయూ నుంచి నర్సు నన్ను రమ్మని పిలిచింది ఒకసారి పెడతాను కొంచెం నా ఫోను బ్యాగ్ చూస్తారా బాబు అన్నారు రాజేష్ వాచి చూసుకుంటూ నేను ఇక్కడ ఇంకో అరగంట మాత్రమే ఉంటానండి ఈయన కూడా ఇంక బయలుదేరుతారు అన్నాడు అబ్బే ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను బాబు అన్నారాయన సరే వెళ్ళిరండి అన్నాడు రాజేష్ ఆ పెద్ద నడిచి వెళ్తుంటే గమనించాడు వేళ్ళు సన్నగా ముణుకుతున్నాయి చిన్నపిల్లల కంటే చిన్నగా బుడిబుడి అడుగులు వేస్తూ నడిచి లిఫ్ట్ వైపుకు వెళ్తున్నారు ఎనభై ఏళ్లపైనే ఉంటుంది వయసు కాటన్ తెల్లపంచ మీద లేదా నీలం రంగు చొక్కా వేసుకున్నారు చిన్న సంజీ చేతిలో పట్టుకుని నెమ్మదిగా ఆ చిన్న చిన్న అడుగులతో లిఫ్ట్ చేరుకున్నారు పాపం కదా రాజేష్ పెద్దవాళ్ళకి ఎంత కష్టం పిల్లలంతా ఏఎన్ఆర్ఐలో ఉంటారు ఐసీయులో ఉన్నది ఆయన భార్య ఉంటుంది అన్నాడు సత్య అయ్యుండొచ్చు అన్నాడు రాజేష్ ఏదో ఆలోచిస్తున్నట్లుగా తల ఊపుతూ పిల్లలు ఏ అమెరికాకో ఆస్ట్రేలియాకో చదువుకో ఉద్యోగానికో వెళ్తామన్నప్పుడు ఆనందంతో అందరికీ మా వాడు ఆ దేశంలో ఉన్నాడు మా అమ్మాయి ఈ దేశంలో కాపురానికి వెళ్ళింది అని చెప్పుకుంటారు తీరా పిల్లల ఆదరణ తల్లిదండ్రులకు అవసరం అయ్యేసరికి వాళ్ళు రారు రాలేరు ఇక్కడ వీళ్ళు ఒక్కరే ఉండిపోతారు ఇప్పుడు మా బావమర్తిని చూడు ఇక్కడ ఉన్నాడు కనుక తండ్రిని చూసుకుంటున్నాడు మేం పిలవగానే పలికేలా ఉన్నాం కాబట్టి మా మామగారికి సర్జరీ అనగానే వచ్చి వాలిపోయాం హాయిగా ఉన్నారు వాళ్ళు అని తన అభిప్రాయం తాను కుండ బద్దలు కొట్టినట్టు చెప్పుకుపోయాడు సత్య అవునన్నట్టు ఊపుతూ వింటున్నాడు రాజేష్ రాజేష్ తల్లిదండ్రులు తమ సొంత ఊళ్ళోనే ఉంటున్నారు తన అన్నా వదినలతో కనుక కొంత నిశ్చింతగానే ఉంటుంది రాజేష్కి అప్పుడప్పుడు తన ఇంటికి వస్తూ వెళుతూ ఉంటారు అత్తమామలకి నిత్య ఒక్కతే కూతురు ఈ ఊళ్ళోనే పక్క ఏరియాలో ఉంటూ తరచూ రాకపోకలు సాగిస్తూ ఉంటారు వాళ్ళు కూడా ఈలోగా ఆ పెద్ద మళ్ళీ లిఫ్ట్ దిగి అలాగే బుడిబుడి అడుగులు వేసుకుంటూ దగ్గరకు వచ్చారు ఈసారి మరింత నిశ్చితంగా గమనించాడు రాజేష్ ఆయన చెయ్యే కాదు మెడ కూడా సన్నగా వణుకుతున్నట్టుగా ఉంగుకుతోంది పాపం ఇంత వృద్ధాప్యంలో ఆయనకే ఇలా ఉంటే భార్యను చూసుకోవలసి రావడం ఎంత దారుణం అనుకున్నాడు పెద్ద ఆయన పక్కకి వచ్చి కూర్చుంటూ చాలా థ్యాంక్స్ బాబు ఏదో సంతకం కావాలని పిలిచింది నర్సు పర్వాలేదండి ఎవరున్నారండి ఐసీయులో అని అడిగాడు రాజేష్ మా ఇంటావిడ బాబు నాలుగేళ్లుగా నలతగానే ఉంటుంది రెండు రోజుల క్రిందట రాత్రి ఉన్నట్టుండి వాంతులు చేసుకుంటే ఇక్కడికి తీసుకొచ్చాం బాబు ఇప్పుడు బాగానే ఉందా అండి అన్నాడు రాజేష్ వాంతులాగేలా ఏదో మందు ఆరాత్రి ఇచ్చారు ఏవేవో టెస్టులు చేశారు ఊపిరితిత్తుల్లో ఏదో ఇన్ఫెక్షన్ మొదలై ఇప్పుడు మెదడుకు చేరిందన్నారు సర్జరీ అవసరమా లేదా అని డాక్టర్లు మాట్లాడుకుని ఇదిగో ఇందాకే సర్జరీ చేసి చూద్దామని నిర్ణయించారు బాబు అందుకే సంతకం పెట్టమంటే వెళ్ళి వచ్చాను అన్నారాయన ఆయాసంగా ఒక్కొక్క మాట పలుకుతూ మీ పిల్లలు ఎవరూ దగ్గరలో లేరా అండి అడిగాడు సత్య ఉన్నారు బాబు ముగ్గురు పిల్లలు ఈ ఊళ్ళోనే ఉన్నారు రాత్రి ఒకరు పగలొకరు ఇక్కడే ఉంటున్నారు నన్ను ఇంటికి వెళ్ళిపోమన్నారు నేనే ఇక్కడ ఉంటానని పట్టుబట్టాను కొడుకు కోళ్ళు స్నానాలు భోజనాలు చేద్దామని ఇందాకే వెళ్ళారు కూతురు అల్లుడు ఇప్పుడు నాకు భోజనం తీసుకుని వస్తారు రాత్రి మళ్ళీ చిన్న కొడుకు వస్తాడు అన్నారు సత్య రాజేష్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు మనం అనవసరంగా బోరుడి కథలు అల్లేసుకున్నాం కదా అన్నట్టు కళ్ళతోనే కనీ కనిపించకుండా నవ్వుకున్నారు నేను ఫుడ్ కార్పొరేషన్లో చేసి రిటైర్ అయ్యాను బాబు మాకు ఇరవై రెండు ఏళ్లలోపే పెళ్ళయింది అది నా మేనగొడలే పాపం అరవై ఏళ్లపైనే ఒకరికొకరం తోడుగా గడిపాం అది అలా మాట పలుకు లేకుండా మంచం మీద పడి ఉంటే అని దుఃఖం బొంగుకురాగా వాక్యం పూర్తి చేయలేక ఆగిపోయి కళ్ళు తుడుచుకున్నాడు ఆయన సత్యరాజేష్ ఏమీ మాట్లాడలేదు అలాగే ఆయన్ని చూస్తూ కూర్చున్నారు ఆయనే మళ్ళీ మాట్లాడారు పిచ్చి పిల్ల చిన్నప్పటి నుంచి గలగలా మాట్లాడేది కమ్మగా పాటలు పాడేది ఈ మధ్య ఒక మూడేళ్లుగా ముసలిదయ్యింది ఏదో గుడిపోట్లా వెళ్ళదీస్తూ వస్తున్నాం ఇద్దరం ఉన్నాం గనక పేరుకి ముగుడు పెళ్ళాలమే కానీ చిన్నప్పటి నుండి ఏది నాకు ఫ్రెండే కలిసి ఆడుకున్నాం నాకు ఎనభై నాలుగు అయితే దానికి ఎనభై ఒక్క ఏళ్ళు ఎనభై ఒక్క సంవత్సరాల స్నేహం అది ఇప్పుడు ఉన్నట్టుండి అలా పడి ఉండటం చూస్తే ఏమీ తోచట్లేదు అన్నారు శూన్యంలోకి చూస్తూ పెదవి విరుస్తూ రాజేష్కి ఎందుకో పెద్దయిన చాలా నచ్చారు ఎనభై ఒక్క ఏళ్ల స్నేహం ఇందులోనూ అరవై ఐదు ఏళ్ళ సంసార జీవితం చాలా బాగుందండి ఆదర్శ దంపతులన్నమాట మేమైతే ప్రతిరోజు దెబ్బలాడుకుంటామండి మీలాంటి వాళ్ల నుంచి ఎన్నో నేర్చుకోవాలి అన్నాడు రాజేష్ ఆదర్శం అనేది చూసేవాళ్ళు అనే మాటే బాబు మాటా మాట అనుకోకుండా ఏ ముగుడు పెళ్ళాలు ఉండరు మళ్ళీ ఎంత త్వరగా కలిసిపోయాం అన్న దానిలోనే ఉంటుంది ఆదర్శం అంతా నాకు చేదస్తం ఎక్కువ మా ఆవిడికి విసుగు ఎక్కువ ఇక ఊహించండి మా కాపురం ఎలాంటిదో అని గర్వంగా నవ్వారైనా రాజేష్ కూడా చిన్నగా నవ్వి మరి ఎవరు సర్దుకుపోతారు అని అడిగాడు అది సర్దుకోకపోతే నేను నేను సర్దుకోకపోతే అది అన్నారు ఇందులో ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏముంది అన్న స్వరంతో ఎవ్వరూ సర్దుకోకపోతే అన్నాడు సత్యం ఇద్దరం కలిసి సర్దుకుపోవడమే జీవితం చాలా చిన్నది బాబు మనం చూస్తుండగానే ఎదుగుతాం పెళ్ళిళ్ళు అవుతాయి పేరంటాలు అవుతాయి పిల్లలు వాళ్ళ చదువులు వాళ్ళ పెళ్ళిళ్ళు మనుమలు ఇలా రెప్పపాటులో అందరం కైలాసయాత్ర చేయాల్సిందే కోపాలతో కాలక్షేపం వల్ల ఏం మిగులుతుంది అన్నారు మీకు కోపం రాదా అని అడిగాడు రాజేష్ ఎందుకు రాదు దుర్వాసుడి పక్క సీటు నాకే మొన్న నాలుగు రోజుల క్రితం దాని ఊరికే కోపడ్డాను నాలుగు సార్లు పిలిచినా పలకలేదని వినికిడి తగ్గిన మనిషిని పట్టుకుని వినపడనందుకు కేకలేస్తే దానికి మనసు చివుక్కు మనదు ఒక్కపోటికి నాకు తెలివి వచ్చింది కానీ ఆ రోజే అది హడావిడి చేసింది ఇప్పుడు సారీ చెప్పాలని నాకున్నా అది నన్ను గుర్తుపట్టడం లేదు అసలు కళ్ళు తెరవాలి నన్ను చూడాలి కదా సారీ చెప్పగలనో లేదో అంటూనే ఆయన కళ్ళ నీళ్ళ పర్యంతం అయ్యారు ఇంతలో మళ్ళీ పెద్ద అయిన ఫోన్ మోగింది మాట్లాడాక నర్సుకి ఈ పాత ఫైలు కావాలట ఇచ్చేసి వస్తాను ఇంకోసారి బ్యాగ్ కనిపెట్టి ఉండండి బాబు అంటూ లేవబోయారు రాజేష్ చటుక్కున లేచి నేను ఇస్తానండి పైలే కదా మీ కూర్చోండి అన్నాడు అలా కాదులే బాబు ఆ వంకన ఇంకోసారి దాన్ని చూడొచ్చు కదా అని అంటూ ఆ చిన్ని చిన్ని అడుగులతో ఉనికి చేతులు కాళ్లతో లిఫ్ట్ వైపుకు నడిచారు కాసేపటికి సత్య బావమరిది వచ్చాడు సత్య మరోసారి తన మామగారిని పలకరించి బయలుదేరిపోయాడు రాజేష్కి పనులు ఉన్న పెద్ద పిల్లలు వచ్చే వరకు తోడుగా ఉండాలనిపించి ఆగాడు ఇంకాసేపటికి వాళ్ళు వచ్చారు డాక్టర్తో మాట్లాడారు సర్జరీ వల్ల లాభం లేదని ఇన్ఫెక్షన్ బాగా పాకిపోయిందని ఇంకొన్ని గంటలే ఆవిడికి ఉన్నాయని వాళ్ళు తండ్రికి చెప్పారు కూతురు వెక్కి వెక్కి ఏడుస్తోంది కోడలు ఆవిడిని ఓదారుస్తోంది అల్లుడు కొడుకులు డాక్టర్లతో మాట్లాడుతున్నారు పెద్ద ఆయన అలాగే కుర్చీలో కూలబడిపోయారు ఈసారి ఆయన ఏడవడం లేదు ఆయన చెప్పవలసిన సారి చెప్పలేకపోయినందుకు బాధపడుతున్నారా చిన్నతనంలో ఆవిడతో ఆడుకున్నవి గుర్తు చేసుకుంటున్నారా పెళ్ళయ్యాక కలసిపడిన సుఖదుఖాలు ఏమైనా తలుచుకుంటున్నారా బతికించమని దేవుణ్ణి కోరుకుంటున్నారా ఆయనకే తెలియాలి ఏమో బహుశా ఆయనకి కూడా తెలియదేమో శూన్యంలో చూస్తూ అలా ఉండిపోయారు ఆవిడికి ఏమైనా అయితే ఆయన ఒంటరి అయిపోతారు కంటికి రెప్పలా చూసుకునే పిల్లలు ఉన్నారని తెలుస్తోంది కానీ పిల్లలు పిల్లలే ఆవిడ ఆవిడే ఆ స్నేహితురాలు లేని లోటుని ఎవ్వరూ తీర్చలేరు కదా ఇక బయట చీకటి పడుతోంది ఇరవై కిలోమీటర్లు వెళ్ళాలి కనుక ఆయన్ని పిలిచి బాబాయ్ గారు పిన్ని గారికి ఏమీ కాకూడదని కోరుకుంటున్నాను కంగారు పడకండి అన్నాడు దేవుడే కాయాలి బాబు వెళ్ళిరండి అన్నారు షేఖ్యాండిస్తూ రాజేష్ కాలింగ్ బెల్ కొట్టగాని నిత్య నవ్వు ముఖంతో తలుపు తీసింది లోపలికి వెళ్ళి హెల్మెట్ తీసిన వెంటనే ఇస్తూ సారీ రాజేష్ పొద్దున ఏదో హడావుడ్ టైం అవ్వడం వల్ల నేనే పిచ్చిదానిలా నిన్ను అంటున్న నిత్య నోటికి చూపుడు వేలు అడ్డుపెట్టి అన్నాడు తనతో పిచ్చని క్యారీ బ్యాగ్ తీసి ఇచ్చాడు నిత్య తనకిష్టమైన పానీపూరి ఇళ్ళ వాసనను మనసారా పీల్చి చిరునవ్వు నవ్వింది తిరిగి చూసేసరికి టేబుల్ మీద పొగలు కక్కుతున్న తాజా కాఫీ కప్పులోంచి నురగను చుర్రుకుంటూ నిత్యకి కన్నుగొట్టాడు రాజేష్ ఈ కథ ఇంతటితో సమాప్తమండి మళ్ళీ ఒక మంచి కథతో మరోసారి కలుసుకుందాం